పెద్దవారు పెట్టే దీవెనలు చాలా మంచివి అంటారు. ఏ చిన్న శుభకార్యం జరిగినా సరే పిల్లల నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరూ మనకంటే పెద్దవారి వద్ద లేదా పండితుల వద్ద ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. అయితే కొత్తగా పెళ్ళైన వారిని పెద్దవారు వివిధ రకాలుగా దీవిస్తూ ఉంటారు. కొందరు పిల్లా పాపలతో కలకాలం సంతోషంగా ఉండండి అని దీవిస్తే, మరికొందరు చిలక గోరింకల్లా కలకాలం హాయిగా సంతోషంగా కలిసి ఉండండి అని దీవిస్తూ ఉంటారు. అయితే మన పెద్దవారు కొత్త దంపతులను ఆశీర్వదిస్తూ దీవించే ఈ దీవెన వెనుక ఉన్న అసలు కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. చిలక గోరింకలు ఒకదానికి మరొక దానికి ఎలాంటి సంబంధం, పోలిక లేదు. చిలకల జంటలో ఆడగాని మగగాని ఒకటి చనిపోతే మరొకటి వేరే చిలుకతో జత కట్టకుండా జీవితాంతం ఒంటరిగా ఉండిపోతుంది. గోరింక కూడా అంతే. అందుకే మన పెద్దవారు అలా దీవిస్తారంట. ఇక ఈ దీవెన వెనుక అర్థం ఏమిటంటే దంపతులు ఇద్దరు జీవితాంతం హాయిగా కాపురం చేసుకోండి అని అర్థమంట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.